నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అయితే మనకి యోగాలు అనేది మనం తరచూ వింటుంటాం కదా. ఆ అంటే రాజయోగము, మహారాజయోగము, ఆ గజయోగము, ఇట్లాగా యోగాలు మనకి జ్యోతిష శాస్త్రంలో చాలా రకాలు ఉన్నాయి. అంటే బృహత్ పరాశర జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా, లేదా అంటే ఆ పరాశర హోరా శాస్ జ్యోతిష శాస్త్రంలో చూసుకున్నా మనకి మొత్తంగా డెబ్బై రకాల యోగాల గురించి ప్రస్తావించడం జరిగింది. అయితే ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఈ యోగాలు అనేవట ఎలా ఉంటాయంటే, పూర్వజనం శరప్ అర్ధయ అంటే గత జన్మ శాపాల వల్ల, పుణ్యాల వల్ల ఈ యోగాలనేవి కలుగుతాయి అనేది మన జ్యోతిష శాస్త్రంలో చెప్పబడింది. అయితే ఇవి ఈ బృహత్ పరాశర హోరా శాస్త్రంలో ఆ ఈ డెబ్బై రకాల యోగాలు ఎలా వస్తాయి అంటే వివరంగా విశ్లేషణ చేసుకుంటే కనుక, ప్రస్తుత జన్మలో జన్మించిన వ్యక్తికి, అంటే గత జన్మలో ఉండే పాపపుణ్యాలు కానీ కర్మలు కానీ ఈ జన్మలో మనకి ఆ సంతానం లేకుండా కానీ, లేదా శాపాల వల్ల, అంటే గత జన్మలో శాపాలు కావచ్చు, కర్మలు కావచ్చు, పాపాలు కావచ్చు, వాటిని బట్టి ఈ జన్మలో మనకి ఈ రాసుల విశ్లేషణ, లేదా అంటే నిర్ణయము, లేదా అంటే ఈ గ్రహాల నిర్ణయము, గ్రహాల కదలికలు అవి అన్ని వ్యక్తిగతంగా ఆయా వ్యక్తి యొక్క ఆ జన్మతః వచ్చినవి, వాటిని బట్టి ఈ రాసులు పనిచేస్తాయి. ఉదాహరణకు శుక్రుడు ఒక జాతకుడికి యోగించవచ్చు, అదే శుక్రుడు మరొక జాతకుడికి భేదించవచ్చు, అంటే చెడు చెయ్యవచ్చు. అంత మాత్రం చేత శుక్రుడు చెడ్డవాడనో లేకపోతే శనీశ్వరుడు చెడ్డవ మంచివాడనో ఇట్లాగని కాదు. అక్కడ ఆ గ్రహము ఆ జాతకుడి యొక్క గత జన్మ దీన్ని బట్టి పరివర్తన చెందుతుందనమాట. అయితే వీటిని బట్టి కనుక మనం చూసుకున్నట్టయితే అసలు ఏంటి ఎవరెవరి శాపాల వల్ల అనేది కనుక చూస్తే, గత జన్మలో తండ్రి శాపానికి, చాలా జాగ్రత్తగా వినండి, గత జన్మలో తండ్రి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. తరువాత తల్లి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయట. తరువాత సోదర సోదరి వీరి యొక్క శాపానికి పదమూడు యోగాలు వస్తాయి. తరువాత మేనమామ శాపానికి నాలుగు యోగాలు వస్తాయి. బ్రాహ్మణుడు లేదా పూజారి యొక్క శాపానికి ఏడు యోగాలు కలుగుతాయి. తరువాత భార్య భర్తకి మళ్ళా చెప్పలేదు, భార్య జీవిత భాగస్వామి యొక్క శాపానికి పదకొండు యోగాలు వస్తాయట. అంటే గత జన్మలో దుష్టాత్మ శాపాన్ని వివరించేవి తొమ్మిది యోగాలు. ఈ యోగాలు అనేవి ప్రప్రధానంగా దేని మీద చూపిస్తాయి అంటే కనుక సంతానం మీద, ఆరోగ్యం మీద చూపిస్తాయి. ఈ రెండిటి మీద ఈ యోగాల ప్రభావం పడుతూ ఉంటుంది. ధన ధనము మీద, మిగతా వాటి మీద వేరే అంశాలు. ఈ శాపాలు అనేవి చాలా మంది దీర్ఘకాలికంగా అనారోగ్యం పడుతూ ఉంటారు. మాట మాటికి అనారోగ్యాలు, ఆపరేషన్లు, బాగోకపోవడము, ఇంట్లో బాగోకపోవడము, సంతానం లేకపోవడము, అంటే ఇన్ని రకాల కష్టాలు. అంటే కష్టాలు రెండు రకాలే, కానీ ఈ కష్టాలలో అంటే సంతానం లేకపోవడము, తరువాత ఈ రకంగా భా భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేకపోవడము, ఎక్కువగా వ్యాధి పీడితం జరిగేది గత జన్మ యొక్క ఆ శాపాల వల్ల ఈ అంశాలను మనం ఆ అనుభవిస్తున్నాం అన్నమాట. అయితే దానిలో భాగంగానే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది శని రాహు కలయిక వల్ల ఆ కలయికని పిశాచ యోగము అంటారు. పిశాచ యోగము అంటే అదేదో పిశాచాలు భూతాలు అని కాదక్కడ. ఈ యోగం పేరు పిశాచ యోగము, అంటే ఎక్కువ కర్మను అనుభవించే యోగం అన్నమాట. ఇది రాహు శని యొక్క కలయికలు ఏ ఈ ప్రతి ఒక్క జాతకుడికి ఏ స్థానంలో జరగబోతోందో ఆ స్థానంలోనే ఎక్కువగా పీడించబడతాడు. దాన్ని వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అయితే ఖగోళ శాస్త్రంలో మనకి ఈ గ్రహాలు ఆ కదలికలు జరగడము, రాసుల్లోకి మారడము, ఆ ఒకేసారి కొన్ని కొన్ని గ్రహాలు పరివర్తనం అంటే ఒకే ఏక గీతలో ఉంటూ ఉండడము. ఇప్పుడు మనకి శివరాత్రికి అదే జరగబోతుంది. ఒక్కొక్కసారి మూడు గ్రహాలు ఒకే గీతలో సరళ రేఖలో వస్తాయి, కొన్ని ఐదు వస్తాయి, కొన్ని ఒకేసారి ఏడు గ్రహాలు వస్తుంటాయి. ఇలాగా మనకి ఖగోళ శాస్త్రంలో వింత వింతలు జరుగుతూ ఉంటాయి. ఈ జరిగే వింతలు మనిషి యొక్క జీవితం మీద ఎట్లాంటి ప్రభావం అంటే దేశం మీద పడుతుంది, దాంతో పాటుగా నేచర్ మీద పడుతుంది, జంతువుల మీద పడుతుంది. కానీ అవన్నీ మనకి వదిలేసుకుని మన మీద ఎట్లా పడుతోంది అనేది మాత్రమే మనం పరిగణలోకి తీసుకుని విపరీతంగా బాధపడుతూ ఉంటాం అన్నమాట. దేశ ఆర్థిక పరిస్థితి మీద పడినా అది మన మీద పడినట్టే కదా, అంటే అది అంతగా పట్టించుకోము. మన ఇంట్లో మనకేం జరుగుతోంది అనే బాధతోనే ఎక్కువగా మదన పడుతూ ఉంటాము. అయితే ఈ అంశంలో భాగంగానే ఈ శని రాహువుల యొక్క కలయిక ఇప్పుడు జరగబోతోంది. జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఒక రాశిలో నుంచి మరొక రాశిలోకి వెళ్ళడానికి ఒక్కొక్క గ్రహానికి కొంత కొంత సమయము ఏర్పడుతుందన్నమాట. అయితే ఈ సమయంలో అన్ని గ్రహాలకి అన్ని రాశులకి చుట్టడానికి మరికొంత సమయం ఏర్పడుతుంది. అంటే కొన్ని ముప్పై సమయ సంవత్సరాలు తీసుకుంటే, కొన్ని ఆ వంద సంవత్సరాలు తీసుకుంటాయి, కొన్ని పదిహేడు సంవత్సరాలు, కొన్ని పంతొమ్మిది సంవత్సరాలు. అంటే వాటి యొక్క గమనాన్ని బట్టి అన్ని రాశుల్ని చుట్టాలి కాబట్టి అంత సమయాన్ని తీసుకుంటున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునేది ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళా ఇప్పుడు మీన రాశిలోకి మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున శని రాహు యొక్క సంయోగం జరగబోతోంది. ఈ అయితే ఈ శని రాహు యొక్క సంయోగము మనకి రాబోయే కాలంలో మార్చి ఇరవై తొమ్మిదిలో ఈ మీనరాశిలో జరుగుతోంది. అయితే ఈ రాశిలో జరిగినప్పుడు అందరి మీద ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఆ అంటే కొన్ని రాశులకు విశేషమైన మంచి ఫలితాలు ఇస్తూ ఉండడం. అంటే ఆ రాశుల్లో ఎవరు అంటే ఆ మిథున రాశి వాళ్ళు, తర్వాత ధనస్సు రాశి వాళ్ళు, తరువాత కుంభరాశి వాళ్ళు, ఈ ముగ్గురికి విశేషమైన ఫలితాలు. అంటే మిథునము, ఆ ధనస్సు, కుంభరాశి వాళ్ళకి విశేషమైన ఫలితాలను ఇస్తున్నాడు. అయితే మిగతా వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక మిశ్రమ ఫలితాలను ఇస్తూ దాంతో పాటుగా అన్ని రంగాల వాళ్లకు ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని ఈ శని రాహు యొక్క కలయికను మనము ఈ సంయోగాన్ని పిశాచ యోగము అంటారనమాట. కాబట్టి అది ఎలాంటి ప్రభావాన్ని ఇస్తోంది అనే అంశంలో భాగంగా ముందుగా అయితే ఈ కలయికలను ఆ ఉద్యోగం వాళ్ళకి, విద్య, ఉద్యోగము, వ్యాపారము ఇలాంటి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతోంది. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులకు చూసినట్టయితే పరీక్షల్లో మంచి ఫలితాలు సాధిస్తారు. వీరు ఏ పని తలపెట్టినా సక్సెస్ సాధించే అవకాశము, ఎంట్రన్స్ ఎగ్జామ్స్ లో కావచ్చు, లేదా క్యాంపస్ ఇంటర్వ్యూలో కావచ్చు, లేదంటే విదేశాలు వెళ్ళడానికి అప్లికేషన్లు పెట్టడంలో కానీ, అక్కడికి వెళ్ళి అక్కడ సాధించడం కానీ, ఇలాగా విద్యార్థులు ఇంటర్నేషనల్ కానీ నేషనల్లో ఉండేవాళ్ళు కానీ అందరికీ కూడా, అంటే విదేశంలో ఉండే విద్యార్థులకు కూడా మంచి సానుకూలమైన ఫలితాలు ఈ రాశిలో ఉండే వారికి కనబడుతోంది. మీరు ఏ ప్రయత్నం చేసినా సక్సెస్ సాధిస్తారు కాబట్టి తప్పనిసరిగా ఆ ప్రయత్నం చేసుకోండి. ఉద్యోగస్తులకు చూసినట్టయితే కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. కొంతమంది ఉద్యోగస్తులు అంటే కొన్ని రంగాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు ఆ కొంత ఇబ్బందికర వాతావరణం కనిపిస్తోంది. అంటే మానేయడం కానీ, లేదా ఏదైనా దాడుల్లో ఇరుక్కోవడం కానీ, లేదా అంటే ఏదైనా అపనిందలు పడ్డం కానీ, మీరు చేసిన గతంలో తప్పిదాలకు ఇప్పుడు ఆ అనుభవించే అవకాశం కానీ, లేదా మీరు నిర్లక్ష్యం కానీ, ఈగో యాటిట్యూడ్లతో పోయి పనిని నిర్లక్ష్యం చేయడమో, లేదా మీ బాసుని నిర్లక్ష్యం చేయడమో, ఏదో ఒకటి మీరు చేసిన గతంలో చేసిన పనికి ఇప్పుడు అనుభవించే అవకాశం కనబడుతోంది. ఇప్పటికైనా జాగ్రత్తలు తీసుకుని ఇట్లాంటివి రిపీట్ చేయకుండా మీ ఉద్యోగ బాధ్యతను తప్పనిసరిగా చక్కగా సక్రమంగా నిర్వ నిర్వర్తించుకున్నట్టయితే కనుక కొంత ఉపశాంతి కలిగే అవకాశం కనబడుతోంది. కొంతమంది కొన్ని రంగాల్లో పనిచేసే ఉద్యోగస్తులకు అంటే ఆ నావీ వాళ్లకు, తర్వాత ఎయిర్పోర్ట్ అంటే ఎయిర్కి సంబంధించిన అంటే విమానాలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులకు, ఆ నీళ్లలో పనిచేసే అంటే నావీ సంబంధించిన ఉద్యోగస్తులకు, పోలీస్ డిపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళకి, సిబిఐ డిపార్ట్మెంట్ లో పనిచేసే ఉద్యోగస్తులకు విశేషమైన సత్ఫలితాలను ఇవ్వబోతున్నారు. పేరు, ప్రమోషన్స్, ఏరియర్స్ రావడము, దాంతో పాటుగా ఆ ఆకస్మిక ధనప్రాప్తి రావడము, గౌరవప్రదంగా ఉండడము, ఇలాంటి మంచి మంచివన్నీ ఈ రాశిలో ఉండే ఈ ప్రత్యేక రంగాల్లో ఉన్న వాళ్లకు అనుగ్రహాన్ని కలిగిస్తున్నాడు. దాంతో పాటు వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక లాభదాయకమైన ఒప్పందాలను కలగజేస్తున్నాడు. లాభదాయకమైన ఒప్పందాలు అంటే ఎట్లా అంటే ఏమైనా అగ్రిమెంట్స్ చేసుకోవాలన్నా భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, ఆ మనీ రిలేటెడ్ ఒప్పందాలు కావచ్చు, ఇలాంటివి అంటే విదేశాలతో కానీ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్స్తో కానీ ఇట్లాగా మీరు ఏదైతే ఆర్థిక లావాదేవీలకు సంబంధించి ఒప్పందాలు కుదుర్చుకుంటారో వా అవి అన్నీ మీకు ఉత్తరోత్తర లాభాలను తెచ్చిపెట్టే అవకాశమే కనబడుతోంది. దీన్ని మీరు వృధా చేసుకునే సమయం కాదు కాబట్టి దానికి తగిన ప్రణాళికలు తప్పనిసరిగా వేసుకోండి. తరువాత ఆ కుటుంబ పరిస్థితి చూసినట్టయితే కుటుంబంలో అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. గతంలో ఆగిపోయిన ఏ పెండింగ్ లో ఉండిపోయినా లేదంటే ఆగిపోయిన పనులు తిరిగి మళ్ళా ప్రారంభించే ప్రయత్నం చేయండి. అవి సజావుగా సాగిపోయే అవకాశం ఉంది. అది వివాహం కోసం కావచ్చు, లేదంటే గృహ నిర్మాణం కోసం కావచ్చు, లేదా కొంతమంది ఫ్యాక్టరీలు నిర్మాణాలు మధ్యలో ఆగిపోయి వదిలేయడం కానీ, లేదా అంటే దాన్ని పూర్తిగా నా నష్టపోవడం కానీ, ఇలాంటివి ఏమైనా జరిగినట్టయితే తిరిగి పునఃప్రారంభించే ప్రయత్నం చేయండి. సక్సెస్ సాధించే అవకాశం గోచరిస్తోంది. తరువాత కుటుంబంలో చూసినట్టయితే అన్యోన్యమైన వాతావరణం కనబడుతోంది. గతంలో ఏదైనా మీరు ఇబ్బందులు పడ్డా అంటే ఆ శత్రువుల వల్ల కానీ, లేదా మీ కుటుంబీకుల వల్ల కానీ మాట పడ్డమో, లేదంటే విభేదాలు రావడమో, లేదా దూరం అవ్వడమో ఇలాంటివన్నీ జరిగి ఉండుంటే కనుక ఈ సమయంలో అవన్నీ ప్యాచప్ అయిపోయి మీకు మీకు మంచి ఆ ర్యాపో పెరిగి అన్యోన్యమైన వాతావరణం గోచరిస్తోంది. కుటుంబంలో ఉన్న పిల్లల ద్వారా మంచి పేరు ప్రఖ్యాతలు, పెద్దల యొక్క ఆ ఆరోగ్యం బాగుండడము, సంతోషకరమైన శుభవార్తలు వినడము, శుభకార్యాలకు వెళ్ళడము, ఆ విదేశాలు వెళ్ళడము, లేదా అంటే వేరే ప్యాకేజ్ టూర్లు వెళ్ళడము, ఇలా సంతోషకరమైన ప్రయాణాలు చేయడము, ఇలా అన్ని రకాలుగా చాలా చక్కగా కుటుంబ వాతావరణం ఉండబోతోంది. ఇక ఆరోగ్యం పరంగా చూసినట్టయితే చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. అది అందులోనూ ప్రత్యేకించి ఆ అంటే కడుపుకు సంబంధించి, లివర్కి సంబంధించినటువంటి ఆ సమస్యలు వచ్చే అవకాశము, అది అంటే ఫుడ్ పాయిజన్ అవ్వడం కానీ, లేదా అంటే ఆ లేదా మీరు తీసుకున్న ఫుడ్ వల్ల కానీ, ఆ ఏదైనా ఒక తిండికి సంబంధించినటువంటి లివర్కి సంబంధించినటువంటి సమస్యలు గోచరిస్తున్నాయి. దానికి తగిన జాగ్రత్తలు తీసుకోండి. దీనితో పాటు మీ యొక్క ఆహార అలవాట్లను మార్చుకునే ప్రయత్నం చేసినట్టయితే మంచి ఆరోగ్యాన్ని మీరు పొందే అవకాశం కనబడుతోంది. అయితే మీకు చెప్పదగిన పరిహారము, మీరు శివాలయంలో తప్పనిసరిగా బిల్వ పత్రాలతో అభిషేకం చేయించుకోవడము, అర్చన చేయించుకోవడము చేసినట్టయితే కనుక గ్రహ సంబంధిత దోషాలు కానీ, రాహు సంబంధిత దోషాలు కానీ ఏవైనా ఉంటే కనుక అవి తీరిపోయి సానుకూలమైన ఫలితాలు పొందే అవకాశం గోచరిస్తోంది. ఇవి ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచారీత్యా ఫలితాలు, పరిహారాలు. పరిహారాలు చూద్దాము. అంటే ఇప్పుడు మనము శని రాహుకి సంబంధించిన ఈ సంయోగంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకోవాలి, ఓవరాల్ గా అందరూ కలిపి ఎవరెవరికి ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది సంపూర్ణ విశ్లేషణ ఇస్తాను. ముందుగా మొదటిది, శనిదేవుడికి దోష నివారణ కోసము ప్రతి శనివారము శనిదేవుడికి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించడం మీకు మేలు చేస్తుంది. ఈ పరిహారాలు చాలా జాగ్రత్తగా వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, తప్పులేదు, లేదా రాసుకోండి, చాలా మంచిది. ఈ పరిహారాలు మీకు ప్రత్యేకంగా చెబుతున్నాను. తరువాత నెంబర్ టూ, రాహు దోషం నివారణ కోసము దుర్గామాతను తప్పనిసరిగా పూజ చేయండి, ఆలయ దర్శనం చేసుకోండి. దీనితో పాటు రాహు కేతుకి శాంతి జపాలు, శాంతి పూజలు కూడా చేయించుకున్నట్టయితే విపరీతమైన ప- పరిణామాలకు తగ్గి సానుకూలమైన ఫలితాలు వస్తాయి. నెంబర్ త్రీ, ఆర్థిక స్థిరత్వం కోసము ఎవరైతే ఆర్థికం స్థిరంగా లేదు, డబ్బులు ఖర్చు అయిపోతున్నాయి, అలాంటి వాళ్లకు లక్ష్మీదేవి పూజ చేసి ప్రతి శుక్రవారము గోధుమలు దానంగా ఇవ్వండి. నెంబర్ ఫోర్, ఆరోగ్య సమస్యలతో ఈ పన్నెండు రాసుల వాళ్ళు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో హనుమంతుడికి ఆలయ దర్శనం చేసుకుని హనుమాన్ చాలీసాను తప్పనిసరిగా పఠించడం నేర్చుకోండి. రాదు, కుదరదు అని అనుకుంటే పరిణామాలు అనుభవించవలసిందే. దాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యాలి అంటే తప్పనిసరిగా నేర్చుకోండి. మీ నోటితో మీరు పలకండి, వినడం కాదు పలకాలి.
దాంతోపాటు శనివారం నాడు మునుగు పుష్పాలతో పూజ చేస్తే కనుక మంచి ఫలితాలను ఇస్తాడు శనీశ్వరుడు. ఆంజనేయ స్వామికి ఆ పూజ చేస్తే కనుక తప్పనిసరిగా మంచి ఫలితాలు ఇస్తారు. నేను చదవను, నాకు రాదు, నాకు టైం లేదు అనుకుంటే అది మీ ఇష్టము, చెప్పడం వరకే మా బాధ్యత. తర్వాత నెంబర్ ఫైవ్, కుటుంబ సౌఖ్యం ఎవరికైతే లేదో వారు చేయవలసిన పరిహారము, ఇంట్లో తులసి మొక్కను పెంచండి. ప్రతి సోమవారము శివాభిషేకం చేయండి, శివుణ్ణి అర్చించండి. చాలా చిన్న పరిహారాలు. ఆరో పరిహారము, విద్యార్థులకు చెప్పదగిన పరిహారం ఏంటంటే సరస్వతి అమ్మవారిని, గణపతిని తప్పనిసరిగా బుధవారము పూజించండి. దానితో పాటు ప్రతి గురువారము హనుమంతుడి ఆలయాన్ని దర్శించండి. అందరూ చెప్పేది మంగళవారం నాడు హనుమంతుడి దగ్గరికి వెళ్ళండి, హనుమంతుడి ఆలయానికి అంటారు. కానీ విద్యార్థులు మాత్రము గురువారం నాడు మాత్రమే హనుమంతుడి ఆలయ దర్శనం చేసి ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీ యొక్క ఆటంకాన్ని తప్పనిసరిగా చెప్పుకోండి. తరువాత ఏడవ పరిహారము, ఉద్యోగస్తులకు వ్యాపార అభివృద్ధికి ఎవరైతే కోరుకుంటున్నారో, ఇందాక మనం అనుకున్నట్టుగా ఉద్యోగస్తులకు బాగులేదు, వ్యాపారాల అభివృద్ధి లేవు అని అనుకున్న వాళ్ళు విఘ్నేశ్వరుణ్ణి తప్పనిసరిగా పూజించండి ప్రతిరోజు. దీనికి ఒక రోజంటూ లేదు, ప్రతిరోజు వినాయకుణ్ణి పూజించడంతో పాటు ప్రతి మంగళవారము గణపతి పూజ చేసుకోండి. గణపతి పూజ బుధవారం నాడే అంటారు చాలా మంది. అయితే కొంతమంది ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ప్రతిరోజు చేసుకోండి. కుదరని పక్షంలో ప్రతి మంగళవారము తప్పనిసరిగా గణపతికి గరికమాలను సమర్పించి ఆ స్వామికి ఇష్టమైన బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇంకా అరటిపళ్ళు, చెరుకు పెడతాము అనుకున్న వాళ్ళు మీ శక్తి కొద్దీ అటువంటి నైవేద్యాలు పెట్టుకోండి. మాకు ఆ శక్తి లేదు అని అనుకున్న వాళ్ళు అధమపక్షం బెల్లాన్నైనా సరే నైవేద్యంగా పెట్టండి. ఈ ఏడు పరిహారాలు ఈ పన్నెండు రాసుల వాళ్ళు తప్పనిసరిగా చేసుకోండి. ఆ చేసుకున్నట్టయితే ఈ శని రాహు యొక్క సంయోగంలో, ఈ పిశాచ యోగంలో బాధలు పడకుండా సంతోషంగా ఉండేందుకు ఏ యోగాన్ని ఎవ్వరూ తప్పించలేరు. ప్రతి యోగము అనుభవించి తీరవలసిందే. కాబట్టి జాతకరీత్యా మన మన దోషాలను అనుభవించాలి తప్ప స్కిప్ చేసుకునే అవకాశము మనకి ఆ భగవంతుడు ఇవ్వలేదు. ఈ పరిహారాలు తప్పనిసరిగా పాటించుకోండి. మంచి కర్మను చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేయండి. నమస్తే.